వైజాగ్లో ఎవ్రీ ఇయర్ Giri Pradhakshna అవుతుందని ఎంతమందికి తెలుసు? ఇది సింహాచలం Giri Pradhakshna guys. Thirty two point six kilometers ఉంటుంది. సో ఈ ఇయర్ నేను నా ఫస్ట్ టైం వెళ్తున్నాను. సో నా ఎక్స్పీరియన్స్ ఈ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. నేను మమ్మీ టూ టెన్ ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. సో దాని తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ని కలిసింది మమ్మీ గోపాలపట్నం సిఎంఆర్ దగ్గర. అక్కడి నుంచే మేము తొలిపావంచి దగ్గరికి అయితే నడుచుకునే వెళ్ళాం. నార్మల్గా బస్సెస్ ఉంటాయి, గోశాల వరకు దింపుతారు. అక్కడి నుంచి ఒక five hundred six hundred meters ఉంటుంది. సో అది దగ్గర. బట్ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ స్ట్రెచ్ మొత్తమే వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది గైస్. ఇదే మేము నడుచుకొని వెళ్ళాం. లైక్ సిఎంఆర్ దగ్గర నుంచి కొబ్బరికాయ కొడతారు కదా స్టార్టింగ్ పాయింట్, అక్కడి వరకు నడుచుకొని వెళ్ళాము. చాలా తప్పు చేసినాం అనిపించింది అది. ఇంకా కొబ్బరికాయ కొట్టేసేసి మేమైతే మా Giri Pradhakshna స్టార్ట్ చేసాం. నేనైతే అమ్మ కోసం వెళ్తున్నాను ఈసారి. లైక్ తను అడిగింది నాకు వెళ్ళాలని ఉంది. లాస్ట్ ఇయర్ మమ్మీ వెళ్ళింది, ఈ ఇయర్ ఎవరు కంపెనీ లేరేమో వెళ్ళలేనేమో అనుకునింది. బట్ అనుకోకుండా ఇంకా నేను వస్తానని చెప్పిన లైక్ మమ్మీ కోసం. దాని తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కూడా జాయిన్ అయ్యారు. ఇట్లా అందరం కలిసి వెళ్ళాము. నేనైతే ఏం కోరికలు ఏం కోరుకోలేదు, జస్ట్ మమ్మీ అడిగింది ఇంకా వెళ్ళాలి అనిపించింది అంతే. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. కొబ్బరి కొట్టడం అన్నీ మాకు ఫైవ్ దాటేసింది, లేట్ అయింది గైస్ చాలా. లాస్ట్ టైం మమ్మీ ఇదే చెప్తుంది, మా అప్పుడు అసలు ఎంతమంది జనాలు లేరు, చూడండి అసలు ఎంతమంది జనాలు ఉన్నారో. వాళ్ళైతే టూ టూ థర్టీ కల్లా అసలు స్టార్ట్ చేసేసారంట. మేము చూడండి ఆ టైంకి ఇంకా లైక్ అడవివరం రూట్ సైడ్ తిరుగుతున్నాము. అండ్ ఇది ఫోర్ రోడ్స్ అనమాట. సో కొంచెం బెటర్ ఉంది లైక్ నడవడానికి అది స్పేస్. బట్ ముందు ముందు అస్సలు అలా లేదు. మీరు చూస్తూ ఉండండి వీడియోస్, మీకు అర్థమవుతూ ఉంటుంది. సో ఇక్కడైతే చాలా బాగా నడిచేసాను నేను. లైక్ కొంచెం అబ్బా అట్లా అల్పు లైక్ స్వెట్టింగ్ అది వస్తుంది కదా, because చాలా వేడిగా ఉంది. అసలు ఎవ్రీ ఇయర్ మినిమం ఒక్క చినుకైనా పడుతుంది, లైక్ చినుకులైనా పడతాయంట గైజ్. బట్ ఇయర్ అస్సలు లేదు వర్షం. లైక్ నిన్న Giri Pradhakshna కదా, నిన్న లేదు, ఈరోజు లేదు. ఇంకా దానికి తోడు ఫుల్ ఎండ ఉంది అసలు. చల్లగాలి లేదు, ఏం లేదు, వర్షం లేదు, ఎండ కొడుతుంది. ఇంకా ఆ ఎండకి ఇదంతా తార్ రోడ్ కదా, ఇంకా వేడెక్కిపోతుంది. అండ్ ఇట్లా ప్రసాదాలు అవన్నీ కూడా ఇస్తూ ఉంటారు, బట్ చాలా లైన్స్ ఉంటాయి. మేమైతే ఈ స్ట్రెచ్ అంతా అసలు ఏం తీసుకోలేదు. అండ్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు. అండ్ నాకు ఈ పాప వాళ్ళ క్యూట్గా అనిపించింది, చెప్పులు లేకుండా నడుస్తుంది చూడండి. ఇంకా ఎయిట్కి మేము హనుమంతవాక జంక్షన్కి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి అసలు స్టోరీ స్టార్ట్ అయింది. అవన్నీ చూడాలంటే నెక్స్ట్ వీడియోస్ చూడండి. So yeah, stay tune.